ఓయ్, రోడ్లు చూస్తున్నా, ఏం చేస్తున్నావు?
ఈ ప్లాట్ తీసుకున్నాను. ఈ ప్లాట్ తీసుకుంటే రోడ్డు పడింది కదా.
ఆ ప్లాట్ కాబట్టి ఈ ప్లాట్ తీసుకోవచ్చుగా, లేకపోతే బొచ్చు తీసుకో. ప్లాట్ కాబట్టి ఈ ప్లాట్ తీసుకోవచ్చుగా, లేకపోతే బొచ్చు తీసుకో.
సరే.
ఏం చేస్తున్నావు రోడ్ల మీద? ఆ?
ప్లాట్ తీసుకున్నాను, ఇదంతా ఇప్పుడు లారీలు బాగా వెళ్తాయి కదా.
సరే, అవన్నీ మాకు ఎందుకు కానీ ఇదిగో.
ఏంది?
పట్టుకో, కొంచెం బాత్రూమ్ వాతం నీళ్ళు తీసుకురాపో. పట్టుకో, కొంచెం బాత్రూమ్ వాతం నీళ్ళు తీసుకురాపో.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
నువ్వు నేను నీకు నీళ్ళు అందియాలా?
ఆ?
నీకు నేను నీళ్ళు అందియాలా?
మరి ఎవడు ఇస్తాడు?
అటు నుంచి వచ్చేవాడివి. ఆడాడానికి దిగి నీళ్ళు తీసుకోవాలా? నేను బాత్రూమ్కి నీళ్ళు అంది.
అట్ట కాదులే, కొంచెం బాత్రూంలోకి నీళ్ళు అందించే మొహం లాగా ఉంది, నువ్వు వెళ్ళి నీళ్ళు తీసురా. బాత్రూంలోకి నీళ్ళు అందించే మొహం లాగా ఉంది, నువ్వు వెళ్ళి నీళ్ళు తీసురా.
ఏం మాట్లాడుతున్నా?
ఏయ్, అది ఎవడో ఏరుకొచ్చుకున్నాను, కడుపులో మంటగా ఉంది.
లేకపోతే బాత్రూమ్ మొహంలాగా ఉంది. నీళ్ళు ఏదో అడిగావు, బాగానే ఉంది. నీ మొహం బాత్రూమ్ లాగా ఉంది. నీళ్ళు అందించాడు, మా బాత్రూమ్ మొహం లాగా ఉంటావు.
ఏయ్, నీళ్ళు తీసుకురాలేవా నువ్వు వెళ్ళి? ఏం తీసుకొస్తా?
వాడు మాకు
ఓ, నీళ్ళు తీసురా.
లారీ వస్తుంది, ఇదంతా చండాలంగా తెలుసుగా. ఈ మాట నీకు కౌరవిచ్చా.
దేనికి?
ఇంకా నీకేం అర్థం కాదు.
దేనికి అంటున్నా? ఆగు, ఇదిగో తీసురా. నీ పిల్లలకైతే తీసుకెళ్ళావు నువ్వు?
ఏ పిల్లలకి?
నీ పిల్లలకి.
ఇప్పుడు నేనేం చేస్తున్నాను రా బాబు?
ఆ?
నేనేం చేస్తున్నాను నేను?
అంటే తీసుకెళ్ళావుగా.
ఎవరికి?
నీ పిల్లలకి.
ఎవడ నా పిల్లల ముడ్డిగడ కడగలే నేను. నా పిల్లల ముడ్డిగడ కడగలే నేను.
ఆ?
నానంత
ఇప్పుడు నేను నిన్ను ముడ్డి కడగమంటలా, నాకు కొంచెం నీళ్ళు తెప్ప.
నేను ఇవ్వనుగా.
కొంచెం నీళ్ళు తే, నీళ్ళు తే. ఏమనుకో బా, నీళ్ళు తెప్ప.
ఇక్కడ నేను పని ఇదిగో. అదిగో అదిగో లారీ చూసావుగా తమ్ముడు. ఇటా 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 తమ్ముడు. ఇటా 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 ఇటా.
ఏ ఏ ఏ, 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 పాపం రానిలేమా, రానిలే, రాని రాని రానిలే, రాని రాని పాపం.
ఏందంట?
ఇదిగో పారా బాబు.
ఏం తెప్పిస్తున్నా?
లారీ వస్తుంది ఇటు.
ఆ లారీ వస్తే ఇదిగో.
ఇటాని, ఇటాని.
కొంచెం నీళ్ళు, నీళ్ళు, కొంచెం నీళ్ళు, నీళ్ళు తెచ్చిపెట్టు.
ఒరే, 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 అమ్మ.
తొందరగా.
వీడికి నీళ్ళు అంటాడు ఏంటిరా బాబు వీడు?
ఏయ్, పడగ బాగా అది ఏరుకొచ్చుకున్నా డబ్బా.
లారీ వస్తుంది.
దీన్ని కూడా దెంకెళ్తున్నారు ఈ అమ్మ, ఇది కూడా ఏరుకొని చేస్తున్నారు. కనపడుతున్నా కొంచెం నీళ్ళు, కొంచెం నీళ్ళు, ఏమనుకో ఫ్రెండ్స్, కొంచెం నీళ్ళు తే, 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 తే.
నా మాట, నా మాట. ఆహా.
ఏమనుకో బాగా. ఏయ్!
నన్ను నీళ్ళు తే, నిన్ను నీళ్ళు తే, నేను తేను.
ఏ, తేవా? ఆ, సరే, ఒక 90 పంపిస్తలే.
తేను.
తొందర, పొట్టలో నొప్పి ఉంది.
నేను తాగబోతున్నా.
బాగాలేదు.
తాగబోతున్నా.
విరేచనాలు అవుతున్నాయి.
పగిలి పద్దెనిమిది మాట.
90 పంపిస్తలే.
అడుగు, మా పిల్లాడు వస్తాడు రా బాబు, నీ పక్క మా కొడుకు వస్తున్నాడు మళ్ళీ.
ఆ?
లారీ వచ్చేస్తున్నాడు.
సరే, 100 రూపాయలు ఇస్తలే పో. ఒక 100 రూపాయలు ఇస్తలే పో.
నేను చదువుతున్నా.
ఇదిగో, ఒక 100 రూపాయలు ఇస్తలే. పోయిరా పో, పోయిరా పో, పోయిరా పో, పోయిరా పో, పోయిరా పో.
నాకు తెలుసు మావా, నీకున్నంత గుద్ద బలుపు మన ఏరియాలో ఎవడకు ఉండదురా.
వాటర్ తెపో. ఏయ్, ఆ, ఏంది?
ఏడదమ్మా నీళ్ళకి నేను?
ఆ?
ఏడా?
నేను పొలం తీసుకున్నా కానీ ఏడో నీళ్ళు నీకు తెలీదా?
దేనికి తేవాలా?
ఆ?
దేనికి తేవాలా? దేనికి నీళ్ళు తేవాలి. నీళ్ళు అసలు నాకు లోడ్ వస్తుందా చదువుతా నువ్వు?
పొట్టలో కొట్టబాక ఏడా కూర్చుంటా, అసలే నిప్పు నిప్పు.
ఒక నిమిషం. ఆ సంగతి ఎలాగా నీకు పదే లారీ వస్తుందని చదువుతున్నా పక్క.
లారీ ఆడి అమ్మ పోగారు రాబాక నీళ్ళు తొందర నీళ్ళు ఆడ కూర్చుంటా, అటు కూర్చుంటాను.
అటా అటాని అటా.
అది చేలో నువ్వు ఏడా చేను తీసుకుందాడా? ఏంది చేను తీసుకుంది ఏడా?
నేను చదువుతానేక మరీ మరీ చదువుతానేక నీకు
ఎందుకు? దేనికి అవసరం?
ఎట్లా తమ్ముడు
కొంచెం నీళ్ళు అయ్యా.
నా మామూలు కూడా నీకు
నువ్వు అదిగో
ప్రతి ఎద వచ్చి ఏంది ఇది? ఏంది ఇది? ఆయన బయటకు వచ్చిన ఏడ కూర్చున్నావు నువ్వు బయట
ఏడా ఏడా ఇక్కడ కూర్చుంటాను.
కదా?
ఏంది ఏంది?
మన చూడు ఏ రకం చండాలు చేసిలేరు చూడు.
ఎవరు నువ్వే కూర్చొని మా అందరి మీద చదువుతున్నావు ఏంది?
చదువుతాను నీకు మర్యాద ఉండదేక.
కొంచెం విరేచనాలు వేసుకున్నాను, బాత్రూమ్ వస్తుంది, వెళ్ళి నీళ్ళు తేవయ్యా.
రే అబ్బాయి, నీకు మరీ మరీ చదువుతాను గుర్తుపెట్టుకో. ఇదేంది ఇది?
ఏంది?
ప్లాటు. అదిగో లారీ వచ్చేసిందిగా.
లారీ దేనికి?
ఈ టైర్ నన్ను నువ్వు ఏంది లోనా
దేనికి లారీ దేని పని? ఏ నువ్వు రాబాక, బాత్రూమ్ కూర్చోవాలి కొంచెం.
ఇసుక పోతుంది కాపాడుతావా?
అవును, దేనికి?
ఏంది అది ప్లాటు?
ఏం చేస్తున్నావు? బొచ్చు బెగుతున్నావా? ఏం చేస్తున్నావు? బొచ్చు బెగుతున్నావా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఏంది ప్లాట్ అంటే? ఏం చేస్తున్నావు చెప్పు.
నువ్వు వచ్చినోడివి, నువ్వు నీళ్ళు తీసుకుని వెళ్తావా బొచ్చి పెడతావా?
ఏయ్
నీకు ఏమి లేదు, పగిలిపోయింది ఇప్పుడు.
తన్నులు పడతాయక, నువ్వు ఎక్కువ చేయబాక. అమ్మా ఇక్కడ కూర్చుంటున్నాలే, కూర్చున్నా, నువ్వు వెళ్ళిపోయినా కానీ ఇక్కడ ఉండి తీరా.
నీకు మామూలు ఉండదు, కూర్చో కూర్చో.
అరే
చూడు చూడు చూడు,
అవి లేప పాము వచ్చింది, నేను పోయింది.
వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
నేను వెళ్ళను.
అపరిచిత మాటలు ఎందుకు వచ్చావు అసలు? ఎవరు నువ్వు అసలు? ఎవరు నువ్వు? ఏం పక్కన నువ్వు?
బాత్రూమ్ నీళ్ళు తెమ్మనదు కాదా?
ఏం కొట్టా?
బాత్రూమ్ నీళ్ళు తెమ్మనదు, గులగుల కొడతానన్నా కాదా?
పొద్దున్న ఎవడు మాకు చూశారు బాబాయ్,
గులగుల కొడతావా? బాత్రూమ్ మొహమోడా, నీ మొహం ఎట్టుంది? ఆ బాత్రూమ్ మొహమోడా, నీ మొహం ఎట్టుంది?
దరిద్ర మాకు వద్ద ఊసిపో.
నీళ్ళు నీళ్ళు తెప్ప. ఇగో ఏయ్ ఏయ్ యాడికి వెళ్తున్నా? ఇప్పుడు నువ్వు తెస్తావు దేవా?
ఇది బీపీ ఉంది.
బీపీ ఉంటే బీపీ టాబ్లెట్లు వేసుకో, హెచ్ఐవి టాబ్లెట్లు వేసుకో, తగ్గిద్ది. బీపీ ఉంటే బీపీ టాబ్లెట్లు వేసుకో, హెచ్ఐవి టాబ్లెట్లు వేసుకో, తగ్గిద్ది. ఎయిడ్స్ మొహం వాడా.
అవలే పోయిలో చూడు చూడు చూడు, ఇదిగో ఇదిగో, ఈ చూడు ఈ చూడు,
నా డబ్బా ఏది? నా డబ్బా నాకు అటు ఎలా బాగా. నా డబ్బా ఇటీ,
హలో ఇదిగో తీసుకో పో,
ఇటీ నా డబ్బా ఇటీ.
వెళ్ళిపో.
ఏడ పడేసా? ఎందుకు పడేస్తున్నా దీన్ని?
పడుతుంది నన్ను నీళ్ళు తెమ్మంటావు నువ్వు, నన్ను తెమ్మంటావే.
దేనికి పడేసావు?
నేను ఎందుకు తేవాలి నీకు నీళ్ళు? నేను తేను, తేను పో.
నీళ్ళు దేవయ్యా?
నేను తేనన్నాగా.
తాగిన భూములు ఎక్కువ చేస్తున్నారా ఏంది? ఎవరు మీరు అందరా?
సార్, ఈయన తాగుతున్నాడు సార్ రోజు, మా తెలీదు
ఇందాక కూడా వచ్చాను, ఎవరెవరు చదువుతున్నారా అని.
మేము ఎంత తాగుతాం sir?
Sir. Police station sir.
ఏం చేస్తున్నా ఇక్కడ నువ్వు?
Tick tock sir, tick tock sir.
Tick TikTok?
నాకు
అది సార్ సార్
టిక్ టాక్ ఎప్పుడే బ్యాన్ చేస్తే టిక్ టాక్ ఏంది?
సంబంధం లేదు సార్. నన్ను ఇరిగిస్తే నాకేం తెలుసా సార్?
ఆగు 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 ఆగు, నువ్వు కూడా ఆగు. నువ్వు షాప్ దగ్గర ఉంటావు నువ్వు, వ్యాపారం చేసుకుంటూ ఉంటావు, వ్యాపారం చేసుకుంటూ ఉంటావు.
సార్ నేనేదో ఆడ చెకోడీలు అమ్ముకుంటా సార్. సార్ నేనేదో ఆడ చెకోడీలు అమ్ముకుంటా సార్.
నువ్వేం చేస్తావా?
నేనేదో టిక్ టాక్ చేస్తుంటా సార్, నేనేదో టిక్ టాక్ చేస్తుంటా సార్.
టిక్ టాకా? టిక్ టాక్ నాది ఉందా? ఎప్పుడో బ్యాన్ అయిపోయిందిగా. ఆగు ఆగు ఇట్రా. ఏం పేరు నీ పేరు?
నేను అప్పుడు
శ్రీనివాస్ రెడ్డి, రెడ్డి
శ్రీనివాసు రెడ్డి. ఎవరైంది?
బేతపూడి,
బేతపూడా. ఏం చేస్తావు నువ్వు?
పొలం పని.
ఇక్కడేం చేస్తున్నా?
ఇదే ఇదే
మా తెలీదండి సార్. మా
నాకు తెలియదు అంటావు.
నువ్వేం చేస్తున్నావు అని సమాధానం చెప్పు ముందు. నువ్వు సోదేం కాదు ఇక్కడ.
అదే సరే, నేనే మాట్లాడుతుంది సారు.
ఏం చేస్తున్నా అన్నప్పుడు సమాధానం చెప్పు.
సార్ నాకు తెలియదు, అడుగుతున్నా మీకు తెలుసా
ఆహా,
నీ సంగతి నువ్వు లైన్లో ఉండాలి, నీ సంగతి
అని.
నువ్వు అటు నువ్వు అటు అటు మాది కాదు.
చెప్తున్నా.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
ఏం జరుగుతుంది ఇక్కడ?
ఇదిగో సారు ఆపేయా.
ఏంటది? ఏంది అది? ఏంది అది?
అదే పిల్లకాయలు నవ్వుకుంటారే అది సారు.
అంటే ఎస్.
టిక్ టాక్ ఎప్పుడే బ్యాన్ అయిపోయింది టిక్ టాక్ ఆడిది. అసలు మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ? చేతిలో కళ్ళ పొల్లేంది, నువ్వేంది, నీ
ఏం సార్ కర్రపల్లి మేము సరదాగా
సార్ దాన్ని పెట్టి తెగ
అవతారం ఏంది,
నవ్వుకుంటాం సార్.
కొట్టాడు సార్. ఇదిగో నడుము మీద కొట్టాడండి, తెగ కొట్టాడు సార్.
నీ అవతారం ఏంది?
నాకు
తేడాగా ఉంది నీ గురించి. లేదు లేదు, ఎవరు దొరకట్లేదు ఏందనుకున్నా, ఇప్పుడు దొరికేవాళ్ళు.
సార్ భలే సార్, ఏం మరి నేనేది అడిగి దింగ వాళ్ళమైతే మేము, నేనేది అడిగి దింగ వాళ్ళమైతే మేము మా అవునా
సార్
నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా. రెడీ, మర్యాదగా రమ్మన్నారా రా, లేదంటే తీసి లోపల దిగుతా చెప్తున్నా.
ఏ రా ఏందో
మామూలు నుంచు, లుంగి దించు, దించు లుంగి. పెద్ద మగవాళ్ళలాగా వస్తున్నారు అందరూ లుంగీలు ఎత్తుకొని.
నీ అయ్యా ఏమ్రా లుంగి ఎత్తి కట్టిన ఆడోళ్ళ ముంగట?
ఏంది అది?
నేను నీళ్ళు తెమ్మన్నప్పుడు తేవచ్చు కదా నువ్వు.
అదే అదే
సార్ కొంచెం వదిలేండి సార్. సార్ మీ కాళ్ళు పట్టుకుంటాం సార్, ఏదో తెలియక చేసాము.
టిక్ టాకా?
కాదు సార్, టిక్ టాక్ కాదు సార్.
టిక్ టాక్లు ఏడున్నాయి రా స్వామి? ఏ ఊర్లో ఉన్నారు? ఏ రాష్ట్రంలో ఉన్నారు? ఏ దేశంలో ఉన్నారు? టిక్ టాక్లు ఎప్పుడో పోయినాయిగా. టిక్ టాక్లు చేస్తున్నారంటే ఏమైనా చేస్తున్నారు మీరు?
సార్ ఇప్పుడు అరెస్ట్
ఇంకా ఏడైనా ఇక్కడ పెంచుతున్నారు ఏమన్నా?
సార్.
ఈ గంజాయి బండి లాంటివి ఏమన్నా?
ఇంతకుముందు గంజాయి అమ్మేవాడు సార్. సార్ ఇంతకుముందు గంజాయి అమ్మేవాడు సార్ నిజంగా. ఇంతకుముందు గంజాయి అమ్మేవాడు సార్ నిజంగా.
ఆయన చూస్తే నిన్ను చూస్తే మాత్రం ఎప్పుడు అదే అనిపిస్తుంది నాకు.
తర్వాత అది
అవతారం నువ్వు అట్నే ఉన్నావు.
సార్ నేనేం చేశాను సార్?
నమ్మిస్తా సార్. అయ్యే మాకు తెలిసిన తప్పు క్షమించాయి మామూలుగా. ఇప్పుడు మరి గౌరవం
హలో, చెప్పండి చెప్పండి.
సార్ సార్ ఫోన్ చేయబాబు సార్. సార్ ఫోన్ చేస్తాడు స్వామి.
హలో,
మనమే నేనేం చెప్తాను బాబు.
2 టౌన్ నుంచి రండి ఇటు.
సార్ ఈయనే సార్, ఈయనే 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 సార్.
లైన్లో ఉన్నప్పుడు రండి. ఆ బండి తీసుకురండి సార్.
మొత్తం నువ్వే చేసావుగా. మరి నీళ్ళు తెత్తి బాధ ఉండేది కదా నాకు. బాత్రూమ్కి వెళ్ళాను నేను, వెళ్ళి ఆడ పని చూసుకున్నావు నువ్వు లారీ నా మీద తిరిగి ఇదిగో దెబ్బ నాకు
ఇక్కడ ఉన్నారు ఇక్కడ కొంచెం టిక్ టాక్లు అంట, టిక్ టాక్లు చేస్తున్నారంట రండి.
బండి తీసుకురండి, బండి తీసుకురండి.
అయ్యగారు అయ్యగారు వదిలేయండి అయ్యగారు.
ఓవర్ చేయబాకు నువ్వు మామూలుగా.
సార్ వదిలేయండి సార్.
చేతులు దించు, నీ సంగతి నాకు తెలుసులే కానీ.
అయ్యగారు వదిలేయండి అయ్యగారు.
ఓవర్ చేయబాకు నువ్వు మామూలుగా.
సార్ వదిలేయండి సార్.
చేతులు దించు, నీ సంగతి నాకు తెలుసులే కానీ.
సార్ గారు
నేను చూసా ఆల్రెడీ, ఏదో ప్రాంక్ అది ఇది చేస్తా ఉంటాను చూశాను.
నవ్వుతావా నవ్వుతావా సార్?
మరి నేను ఇందాక అడిగాను కదా ఎవరండి అని, నువ్వు
ఇందాక నేను చెక్కింగ్ వచ్చినప్పుడే ఆ లైన్లో ఇద్దరు తాగుతున్నారు,
వచ్చావు సారు.
అప్పుడు వెళ్ళిపోమని చెప్పాడు కదా సారు.
అన్ని చూసుకుంటూ వస్తున్నాం.
ఏం పని అని అడిగాడు.
ఇందాక ఏం చేస్తున్నావు అడిగా ఇక్కడ
అడిగా
మరి అప్పుడు వెళ్ళిపోవాలిగా
అయినా ఏం చేస్తున్నారు
తెలియదు సార్, కొత్తగా వచ్చినారంటే.
తెలీదా?
సార్.
నిజంగా నిజంగా ఆయనదే నీది ఆధార్ కార్డు తీసుకొని స్టేషన్ రండి.
ఇంతకుముందు సార్, అంతకుముందు అమ్మాయిలు బాగా కూడా చేసాడు సార్ ఈయన. సార్ అంతకుముందు అమ్మాయిలు బాగా కూడా చేసాడు సార్ ఈయన.
ఏం కంపెనీ?
అది అమ్మాయిల కంపెనీ సార్.
అన్నీ
ఆ మొహం చూద్దా అట్నే ఉందిలే, లేదనుకున్నావేంది? అట్నే ఉంది ఏందో చూస్తుంటే తేడాగా ఉన్నావు కొంచెం.
సార్ ఎంతకంత కడతాం వదిలేయండి సార్.
ఎవరు సార్? తేడా ఉంటాను సార్. కష్టజీవులు ఒకసారి బేదపల్లి అడగండి.
బేతపూడి అడగమంట.
ఊరు పేర్లు ఎందుకు స్వామి?
మీ ఎవరన్నా ఫోన్ చేయి బేతపూడికి. మీ ప్రెసిడెంట్ ఉన్నాడా? బేతపూడి ప్రెసిడెంట్,
పేదపూడి ప్రెసిడెంట్.
మీ ప్రెసిడెంట్ పేరు కూడా తెలీదా? మీ బేతపూడి ప్రెసిడెంట్ పేరు కూడా తెలీదా?
ప్రెసిడెంట్ ఆయన
ప్రెసిడెంట్ అంటే ఎవరా? ప్రెసిడెంట్ అంటే ఎవరా? ఆయనే కాదు
సార్
ప్రెసిడెంట్ అంటే ఎవరా?
కాదు సార్, నేను చదువుకున్నాను. ఆయన పేరు ఏంది?
ప్రెసిడెంట్ ఎవరు తెలియపోవటం ఏంది? మీ ఎమ్మెల్యే ఎవరడా?
చచ్చిపోయాడా?
ఆడా
మీ ఊరికి ఎమ్మెల్యే ఎవరు?
ఆయన కూడా తెలీదు
నువ్వు ఆగు.
ఈయన కదా, ఈయన పేరు. ఇప్పుడు ఆయన గెలుచుంటాడు ఆయన కాకుండా నాకు.
మీ ఊరు సంగతి చెప్పయ్యా, బాపట్ల సంగతి దిద్దింగు. మీ ఊరు సంగతి, మీ ఊరు ఎమ్మెల్యే ఎవరు? బాపట్ల ఎమ్మెల్యే.
అదే అట్ట అట్ట.
బేతపూడి ఏ నియోజకవర్గం ఏంది? చీరాల దగ్గర.
లేదండి, మన బాపట్ల
అయితే ఆయన బాపట్ల మీ ఊరికి మరికి రబ్బర్మనా ఈయన
అంతే.
నేను ఇది కాసిందబ్బా. బండి వచ్చి లోపు ఇక్కడే ఉండండి, ఇక్కడే ఉండండి, బండి పంపిస్తా.
సార్. సార్ కాదు సార్ గారు. సార్
లేకపోతే ఆడ పట్టుకొచ్చేవారా స్వామి ఆయన?
ఏయ్, యాడ దొరికింది సంతరా ఇదే?
ఏందయ్యా ఎమ్మెల్యే తెలియదు, ప్రెసిడెంట్ తెలియదు, ఏ ఊరు మీది
ఎమ్మెల్యే ఎవరో తెలియదు, ప్రెసిడెంట్ ఎవరో తెలియదు, ముఖ్యమంత్రి ఎవరా నీకు? నీ ముఖ్యమంత్రి
సార్? ఇంతకు ముందు సార్ ఒక మాట సార్, థియేటర్లు ఎదురు టికెట్లు అమ్ముకున్నాడు సార్, ఎదురు టికెట్లు అమ్ముకున్నాడు సార్, ఈ బ్లాక్లో టికెట్లు అమ్ముకున్నాడు సార్. పాపం ఏదో బతుకు తెరువు
ఇది మాత్రం కన్ఫామ్. అది ఇది ఎట్నే ఉంది చూస్తా, టీ షర్ట్ ఏందో, ఆ బొక్కలు చొక్కాలు ఏందో, ఆ అవతారం ఏందో, నువ్వేందో.
నేలపాత నేలపాత నేలపాత.
సార్. ఎక్కడ లబ్బరది థియేటర్ కట్టారు కదా సార్, అది అక్కడ అమ్మేవాడు సార్, టికెట్లు అమ్మేవాడు బ్లాక్లో టికెట్లు అమ్ముకునేవాడు.
నేలపోతా. ఆ లబ్బర్ థియేటర్ అట్టే ఉంది, లబ్బర్ మోహన్ అట్టే ఉంది, లబ్బర్ థియేటర్ అట్టే ఉంది, లబ్బర్ మోహన్ అట్టే ఉంది.
అవునని చెప్పు, అవునని చెప్పు స్వామి, నిజమే అని చెప్పు.
నువ్వు నా ఏ మనిషి అయినా మన మనిషిని అట్ట అట్ట ఉండకూడదు చెప్పి.
కాదు స్వామి.
ఆయన ఎట్టుండో తెలుసా?
సార్ ఇంతకు ముందు చిన్నపిల్లల సైకిళ్ళు అవి కాజేసేవాడు సార్,
ఎట్టుండో తెలుసా?
నీ సంగతి చెప్తా, నీ సంగతి చెప్తా.
చిన్నపిల్లల సైకిళ్ళు అవి కాజేసేవాడు సార్.
నీ సంగతి నీ మీద చాలా వచ్చింది నాకు ఆల్రెడీ.
తెలుసా?
నేను చాలా సార్లు చూస్తాను, నేను గమనిస్తున్నా.
ఆయన ఎట్టున్నాడు తెలుసా?
ఆల్రెడీ ట్రాక్ లో కూడా మొన్న చూసినప్పుడు కోపడ్డావు నువ్వు నాకు. ఆ పైన ట్రాక్ పంపించాం.
పైన ట్రాక్ ఇందాక ఒకటి వచ్చింది స్వామి, ఇందాక ఒకటి వచ్చింది స్వామి.
అక్కడ మీరు ముగ్గురు అసలు నువ్వు ఆయన ఈయన ఏంది నాకు అర్థం కాదు, ఏం చేస్తున్నారు అర్థం కావట్లే.
అమ్మా
ఇక్కడ నవ్వులేంది, ఆ కథలేంది, నాకు ఎందుకు డౌట్ గా ఉంది.
మేము ఇది
పెంచుతున్నారంటే ఏమన్నా గంజా పంజా?
సార్ ఈయన పెంచుతాడు సార్, నేను చెబుతుంటే మీరు వింటలేదు. గంజాయి పెంచుతాడండి ఆయన, గంజాయి పెంచుతాడండి ఆయన.
కల్తీ మద్యం గిల్తీ మద్యం కేసులు ఏమైనా దెంకొచ్చారు నమ్ముతున్నారు ఈ ఏరియాలో ఏమన్నా? మంది నమ్ముతారు ఇక్కడ.
సార్ దొంగసారే కాస్తాడు సార్, దొంగసారే కాస్తాడు సార్, దొంగసారే కాసి అమ్ముతాడు సార్.
అట్నే ఉందా చూస్తే?
దొంగసారా అప్పుడు అమ్మేవుగా.
తర్వాత కానీ ఆయన అట్లా ఉన్నారు తెలుసా, ఆయన చతురు కూడా బాగూడదు మామూలు ఇదే కాదు.
చెడ్డు ఏముంది, దొంగసారి అమ్మేవాడు కదా, దొంగసారి అమ్మలేదు నువ్వు.
నవ్వుతున్నాం ఎందుక?
అది చిత్రాన్ని బాగా అమ్ముతున్నా?
కాదండి.
అది చిత్రాన్ని బాగా అమ్ముతున్నా?
కాదండి.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఇప్పుడు టిక్ టాక్ రాయి అని పిలిచాడు కదా నాకు.
ఎవరు ఎవరో కూడా నాకు తెలియదు సార్, ఎవరో కూడా నాకు తెలియదు సార్.
నీకుందా ఆగరా?
సార్ నాకు తెలియదు సార్, నన్ను అడగండి సార్, నాకు తెలియదు సార్, నాకు తెలియదండి. నాకు నువ్వు తెలుసా ఏ ఊరు మీది?
నీ మీద డౌట్ వస్తుంది నాకు కూడా, నీ సంగతి కూడా చెప్తాను నాకు.
చూసారా సార్ డబుల్ యాక్షన్.
సార్ ఇద్దరు అమ్మాయిని మాత్రం కిడ్నాప్ చేశాడు సార్ అంతకుముందు.
టిక్ టాక్ అనేది బ్యాన్ అయిపోయి దాదాపు 3 సంవత్సరం 4 సంవత్సరం తెలుసా విషయం?
అయిపోయింది అంటగా.
అయిపోయింది అంటగానా? నీకు తెలీదా?
నాకు తెలుసు సార్.
మరి ఆయన రమ్మంటే వస్తావా? ఆయన ఏది చేయమంటే అది చేస్తావా? మటర్ చేయమంటే మటర్ చేస్తావా? రేపు చేయమంటే రేపు చేస్తావా?
ఎందుకు చేస్తాను సార్?
మరి ఆయన చేయమని ఏంది, నీకు బుద్ధి లేదా?
మొన్న ఇలా పొలం కాడ ఒక అమ్మాయి ఉంటే ఎక్కించుకెళ్ళి రైల్వే స్టేషన్ లో పడేస్తా చచ్చిపోయింది, ఈయన మీదకి వచ్చింది సార్ అది కూడా.
ఏంది ఇవన్నీ?
ఏం మాటలు?
మరి ఎందుకు ఇవన్నీ?
చతురు గారు ఇది నేను చెప్పేది అట్లా అట్లే సార్ నేను.
ఏ సార్ పిలుస్తున్నాం ఎలపకు మళ్ళీ మళ్ళీ మన మీద
నేను చెప్పను చూడు.
లుంగి దించు ముందు, దాని నుంచి వస్తున్నాయి అది గాలి.
అయ్యో అసలు మరీ కొంచెం చేసిన తప్పులను ఒప్పుకుంటే వదిలేస్తారు స్వామి.
నాకు ఎదటి మనిషికి గౌరవం నాకు ఎప్పుడే కాదు, ఎప్పుడైనా నాకు
సార్ నాకు ఈయన తెలియదండి. ఈయన ఏదో ఇక్కడ బాత్రూమ్ నీళ్ళు తెమ్మంటే ఇక్కడ నువ్వు ఏదో పని చేసుకో, బాత్రూమ్ మొత్తం నీళ్ళు తే సార్ అన్నాను. ఇప్పుడు ఏంది పరిస్థితి ఏంది?
మీకు అసలు ఇది ఏరియాలో ఏం పని?
నేను చెప్పానా మొన్న
బేతపూడి ఎక్కడ బాపట్ల ఏరియాలో ఏంది ఇది? ఈ వెంచర్లో పనులు ఏంది? ఏది చిల్లర పనులు ఏంది? మీరు ఇంక అంతకన్నా వేరే సంపాదన ఏం లేదు ఎందుకు?
సార్ సార్ కాళ్ళు పట్టుకుంటాం సార్, సార్ సార్ కాళ్ళు పట్టుకుంటాం సార్.
కాళ్ళు వద్దు వాళ్ళు నీ ఓటర్ నీ వంగటానికే సగం సరిపోతుంది.
సార్ క్షమించండి సార్, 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 సార్ కాదని. సార్ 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 ఏం ఎప్పుడు కాలం సార్ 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 ఈయన అన్ని తప్పులు చేస్తారు సార్.
లోపల తీసుకెళ్తే నడుతున్నావు నువ్వు సుబ్రహ్మణ్యం, నువ్వు మంచోడు అన్ని ఫీలింగ్ నడుతున్నావు నువ్వు సుబ్రహ్మణ్యం, నువ్వు మంచోడు అన్ని ఫీలింగ్.
తప్పులు చేస్తారు సార్. ఆయన ఎవరు నాకు తెలియదండి అసలు.
తెలియకుండా మరి ఎందుకు అసలు అది ఏంది అక్కడ?
అయినా అయ్యా అయినా అయ్యా నేను కొనుక్కొచ్చుకున్నాను.
అది కాదు,
ఏం మాట్లాడుతున్నా ఆయన తెచ్చుకున్నాను.
అయ్యే బట్టల దాంట్లో గంజాయి కోసుకుని తీసుకెళ్తారు ఏమన్నా?
సార్ గంజాయి కాదండి, ఆడవాళ్ళు అండర్ వేర్లు అవి కాదు చేస్తారు సార్, లంగాలు. ఆడవాళ్ళు అండర్ వేర్లు అవి కాదు చేస్తారు సార్, లంగాలు అయ్యా అవన్నీ
ఆయన గాయత్తే నువ్వు అమ్ముతావు తీసుకెళ్ళి?
కాదు, బీచ్ లో మొన్న డ్రైర్లు అయిపోయి ఆయన సార్ తీసింది, అందుకనే చెప్తున్నాం సార్.
మాకు డైరీ ఉండదు.
అది కాదు, సరే ఓకే రెడ్డి గారు, ఆయన తెమ్మన్నాడు ఓకే, నువ్వెందుకు వచ్చాడికి? నీళ్ళు తెమ్మన్నాడు వచ్చావు, నీళ్ళు తెత్తానికి వచ్చా?
ఇక్కడ అమ్మాయిని ఇచ్చాను.
అమ్మాయిని తెచ్చా?
అమ్మాయిని ఇచ్చా, మా కూతురిని ఇచ్చా, నా కూతురిని.
ఏంది అమ్మాయిని తెచ్చా అంటున్నాడు ఏంది?
అరే
ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు తెచ్చాడు సార్ అంతకుముందు.
నీకోసమా?
నా కోసం కాదు సార్, అది లోటస్ పాయింట్ అటు అమ్మాయిలు
ఆ లోటస్ పాయింట్ ఫోన్ చేసి కింద నుంచి పైకి ఇప్పుడు.
సరే, నా కూతుర్ని ఇక్కడ ఇచ్చా.
ఈయనే సార్.
కూతురు నన్ను ఇచ్చావా?
సన్నీ వాళ్ళ కొట్టు పక్కన అటు ఇచ్చా.
ఎవరు? నా పేరు నీకేడ తెలుసు?
మునవాళ్ళ పాలు.
అయ్యో నా పేరు మీకేడ తెలుసు అండి?
ఇచ్చాను కదా ఇక్కడ సన్నీ మరి వెళ్తా బాగా పరిచయం.
ఇటు నుంచి ఇటు.
సన్నీ అప్పటి నుంచి నేను సరదా పాటలు చేస్తా.
ఇటు జరుగు, ఇట్రా.
పాటలు కాస్తా నువ్వా?
డ్యాన్స్ చేస్తా వాళ్ళకి.
ఏ ఉదానికి చూద్దాం, పాట బెటర్ అబ్బాయి.
నా దగ్గర ఏం పాటలు సార్?
డాన్స్ చేయాలని ఇప్పుడు చూడాలా?
చేస్తాను సార్.
ఏం పాట చేస్తావు?
నీకు ఇష్టమైన పాట చెప్పండి సార్.
నాకా?
నీకు ఇష్టం ఉండాలి కదా ఎత్తిన.
నాకా? నాకు ఇంగ్లీష్ పాటలు అంటే బాగా ఇష్టం.
నీకు నచ్చే పాట అయితే ఇంగ్లీష్ రాదే, ఇంగ్లీష్ రాదే.
మరి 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 ఎందుకు?
ఇంగ్లీష్ రాదు మరి నీ ఇష్టం వచ్చిన పాట అంటే?
నీకు నచ్చిన పాట చెప్పు. ఏం పాట చెప్పు.
పాట పాడతా.
పాట ఆ?
పాట పాడతా.
పాట మేము పాడతాంలే, నువ్వు డాన్స్ చెయ్యి. తర్వాత పాడదు. సరే ఫస్ట్ పాడు, నచ్చిన పాట చెప్పు, చెక్ చేస్తా. ఏం పాట నచ్చింది?
నేను జన్మభూమి వచ్చా.
జననీ జన్మభూమి. ఎవరిది పెద్ద అయిందా?
పెద్ద అయింది.
సరే, వాడుకో.
సార్ డాన్స్ చేయలేడు సార్, అరిగిపోయినాయి మోకాలు బోకాలు సార్. సార్ వదిలేయండి సార్, పాప మీద ముసలాడు అయిపోయాడు.
చూద్దాం అసలు ఆయనలో ఏం టాలెంట్ ఉందో చూద్దాం. ఏది నిజమా కాదా లేదంటే ఈయన చేస్తున్నా డౌట్.
ఇట్రా.
సరే
ఇట్రా సార్కి ఏదో నమస్తే చెప్పు.
అది పెట్టిపోయా, పాట పెట్టిపోయా దాంట్లో నుంచి.
పాట పెట్టకూడదు. ఇట్రా స్వామి, ఇట్రా ఏదో.
నమ్మొచ్చా?
చేస్తా.
అమ్మా నిన్ను నమ్మొచ్చా?
సరే నువ్వు పాట పాడుతాడు అంటున్నాడు, పాడండి సార్.
పాడు గజాలా పాడు.
జననీ జన్మభూమిక్ష
యో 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 sir, yo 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 sir, yo yo yo.
ఓ నీ అబ్బా ఆపరదే.
యసి స్వర్గాదపి గరీయసి, ఏ తల్లి నిన్ను కన్నదో, ఏ తల్లి నిన్ను కన్నదో, ఆ తల్లినే కన్న భూమి గొప్పదిరా. జననీ జన్మభూమిక్ష స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి.
ఇవన్నప్పుడు అండమాన్ దీవుల్లో నేర్చుకున్నాడు సార్. ఇన్నప్పుడు అండమాన్ దీవుల్లో నేర్చుకున్నాడు సార్. ఇవి అప్పుడు అరెస్ట్ చేశారు.
నేనే సార్ అట్ట మామూలుగా.
మాస్టర్ కూడా నువ్వేనా?
నేను అక్కడ మామూలు అంటే
అండమాన్ దీవుల్లో జైల్లో వేసినప్పుడు నేర్చుకున్నాడు. అప్పుడు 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 వెళ్ళి అప్పుడు ఎవరో 90 బోపిస్తున్నాడు తోడేళ్ళు ఒక అమ్మాయిని కిడ్నాప్ చేశారు చూడు. వాళ్ళు ఈయన ఐదో ఓడో ఆరో ఓడో అప్పుడు.
ఏంటి అంటున్నాడు?
నువ్వు
చెయ్యి.
అది సార్.
అది తీసుకుని చెప్తా. ఇందాక దాకా సైలెంట్గా ఉన్నావు కానీ ఏంది ఇది? అది నిజమో కాదు ఇప్పుడు నాకు తేలాల.
చెప్పయ్యా.
ఆగు.
ఆ, చెప్పు.
ఆగు.
చెప్పు.
నేను అన్నమండి కనీసం ఎదిలిపల్లి నుంచి బాపటత్తరికి తెలవదు నాకు.
అన్నబావ దిగిదాకా.
ఎదిలిపల్లి నుంచి బాపటత్తరికి తెలవదు నాకు.
అన్నబావ దిగిదాకా.
అయ్యా, చెప్పయ్యా.
నాకు తెలియాలి ఇప్పుడు. ఎవడు ఎవడు నిజమో తెలియాలి. ఏయ్, ఏయ్, ఏయ్.
సార్ ఏమన్నప్పుడు
ఆగు, ఓరి నీ డబ్బు.
నీకు అన్నమాట చేయలేదు.
ఆగు ఏయ్, ఆగు ఆగు ఆగు.
ఒప్పుకోవాలి ఆయన.
నేను అన్నమాట సార్ చెప్పాడయ్యా.
ఏం సార్ చేతి కొడతావేంది సార్? నిజం కూడా నేను తర్వాత నేను కొడతాగా.
నీ తర్వాత
ఆ తర్వాత సార్ వెళ్ళింది.
అదిగో మళ్ళీ నన్ను కొట్టమన్నాడు.
ఆ తర్వాత కొట్టు.
ఏయ్, వద్దురుకో.
నాకు చెప్పాడయ్యా.
ఏయ్.
లేకపోతే నువ్వు అన్నమండి అక్కడ అసలు అది ఆడా కనీసం గుంటూరుకి తెలవదే.
ఆ, ఆ. సరే, అండర్వేల్ గా చేసింది నిజం కదా?
అదే.
సరే, అండర్వేల్ గా చేసింది నిజం కదా?
నేను
ఏందమ్మా, మంచి మంచిగా మాట్లాడు.
అయ్యేం చేసుకుంటాను సార్ చెప్పండి.
అయ్యే నువ్వే ఆయనే వేసుకోండి, నేను ఏడ వేసుకుంటాను అన్నాడు ఇందాక. సరే.
కానీ ఒకటి చేద్దాంటావా?
ఎట్ట
మనము భూమి మీద పడ్డా కాడి మనం అంతా ఒకటే. ప్రేమ అనే రాగం అనేది ఉండాలి.
అది
ఎదట మనిషిని అంటే అతను నమ్ముతున్నాము. ఎస్సీ కాదు ఎవరైనట్టు ఉండాలి. అది.
ఓకే, ఇప్పుడే
చదువుతున్నా, నేను చదువుతాను సార్. ఏం సారా?
ఏంది? ఏయ్!
నువ్వు నేను
నిమిషం ఇచ్చే టైం నీ ఇష్టం.
అబ్బా అయ్యో
స్టార్ట్ అయిపోతుంది ఇక.
సార్ అయిపోయింది.
ఆడ పెంటలో ఇట్రా.
లేకపోతే
ఛీ! నవ్వుతున్నావా? సిగ్గులేదురా నీకు?